ఇండియాలో ఈరోజు ఏసర్ రిపోర్ట్ అంటే మన గవర్నమెంట్ రిపోర్ట్ ఏం చెప్తుందంటే ప్రతి 8th class child కూడా 6th class book చదవలేడని, 6th వాళ్ళు 4th చదవలేడని, 4th వాళ్ళు సెకండ్ న్యూమరికల్ కానీ రీడింగ్ లేదనేది ఈరోజు government report. I don't know మీకు అంత తెలియ, yeah, sir knows. But even though 1 month back then Trump also announce that 75% of the people are having the learning gap. పిల్లలలో లెర్నింగ్ గ్యాప్ వస్తుంది, especially after the Covid. Covid తర్వాత చాలా ఇబ్బందులు వస్తున్నాయి పిల్లలకు, ఎందుకంటే they are habituated to see the only mobile. ఏమీ లేదండి, అది కాదండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే పిల్లలు మీకంటే 10 to 20 times intellectual అండి. ఇంటలెక్చువల్ మీరు సెట్ షూట్ కావట్లేదండి. మీ నాన్నగారి తరం వేరు, మీ తరం వేరు, మీ పిల్లల తరం వేరు, మీ మనవరాల తరం వేరు. There is a gap between that. ఆ గ్యాప్ను మీరు ఫుల్ఫిల్ చేయకుండా నేను అలా చేశాను అలా ఎందుకు చేయమని అంటున్నారు. Yeah, that is the main problem. ఆ ప్రాబ్లం వల్ల మాత్రం పిల్లలు షూట్ కావట్లేదు. పిల్లలకి ఎప్పుడైతే షూట్ కారో, పిల్లలకి ఎప్పుడైతే కనెక్ట్ చేయరో పిల్లలు ఆగమైపోతున్నారు. అన్ఫార్చునేట్లీ తెలంగాణ, ఎస్పెషల్లీ తెలంగాణలో ఎంత దారుణంగా ఉందంటే పెద్ద పెద్ద స్కూల్ అన్నీ కూడా డ్రగ్స్కి అలవాటు అయిపోయాయి మొత్తం. You can't imagine that. రియల్గా రేవంత్ రెడ్డి గారు is working for that and I don't know department ఎలా చేస్తుందో తెలియదు. ఇక డిపార్ట్మెంట్ అంటే మీకు తెలుసు, భగవంతుని తెలియాలి. వాళ్ళు వాళ్ళ పిల్లలు పాపాలు కొని తెచ్చిపెట్లు కానీ ఏం సాధించేది ఏం లేదు. ఒక బైసాబ్ చెప్పాడు, అరే దోమల మందు కొడుతున్నావు, ఏడ కొడుతున్నావు, ఏడో కొడతాడు అంటే ఆ 2 లీటర్ల మందు అయిపోయిందా కొట్టేసి వస్తాడు. ఏడగొట్టాలని తెలియకపోతే ఏం చెప్పాలి నేను? నాకు పాయింట్ ఇచ్చిన అనవసరంగా. నేను మొన్న రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినాను, not a joke. నేను ఎందుకంటున్నంటే మీరు ఈరోజు ఒకసారి తీసుకోండి సార్, ఇవాళ చైనా తీసుకోండి, భారతదేశం తీసుకోండి, వేరే కంట్రీ తీసుకోండి, చైనా కంప్లీట్గా గవర్నమెంట్ వ్యవస్థ తీసి పడేసేసింది. ఇవాళ వాళ్ళ జీడిపి కానీ ఒక్కొక్క పర్ హెడ్ క్యాపిటల్ 17,000 ఉంది, ఇక్కడ 3,300 లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఏంటి, ఏమన్నా పప్పినా, ఏమో పుట్టి ఏమన్నా పప్పి లెక్క కూర్చొని మధ్యాహ్నం భోజనం పొద్దున భోజనం పెడితే మధ్యాహ్నం భోజనం బతుకుతావా? Let them become a entrepreneur, let them సంపాదించండి. భగవంతుడు మంచి జన్మ ఇచ్చాడు, సంపాదించి కష్టపడండి. Why the entrepreneur work for the 15 hours? Why the CEO 16 hours? Why you are not working for at least 5 hours? ఎప్పుడు చూడు ఆలోచన ఎందుకు మారదు? ఈరోజు జేపీ గారు ఎక్కడ నేను విన్నాను ఈరోజు, అసలు you don't think that way. Government అనేది లేదండి, ఇప్పుడు గవర్నమెంట్ వ్యవస్థ లేదండి. ఇప్పుడు ఉన్న వాళ్ళు నిజంగా తెలియకలుడు ఎవడు గవర్నమెంట్ గురించి మాట్లాడు, గవర్నమెంట్ అసలు ఉద్యోగం పోవాలి అన్నాడు. అంటే నా according survey also ఇండియాలో కానీ తెలంగాణలో కానీ వరల్డ్ కానీ గవర్నమెంట్కి వాల్యూ వాళ్ళకి వాల్యూ లేదండి. పర్సనల్ అంటే ఓవరాల్ వ్యూలో ఓన్లీ ప్రైవేట్ వ్యక్తులకి వాల్యూ ఉందండి పర్సనల్లో. ఎందుకంటే he will work for 24 hours. అది సాధించిన దాకా చూడతానాయి. అదే ఈ రోజు లేకపోతే ఇక్కడ ఉండేటోళ్ళం కాదు మనం. అదే ఈ రోజు లేకపోతే ఇది ఉండేది కాదు, అదే లేదు ఇది ఉండదు. గవర్నమెంట్ చేయలేదండి. Government they will provide own infrastructure చేస్తుంది, కొన్ని ప్రొవిజన్ చేస్తుంది తప్ప కూర్చోబెట్టేసి గడ్డం గీసి పొద్దున పెడతాను పై హాయిగా వండుకో బాబు అన్నది కదా. ఎప్పుడు కూడా మనుషులు ఇంట్లో కానీ బయట కానీ you make the children, let them become independent personalities. ఈ మీ పిల్లలు కానీ నా పిల్లలు ఎవరి పిల్లలు వాడు వాడు బతికే విధంగా చేయగలిగినాడు, you are the great person.